Hi friends, welcome to Study with Hanshik. Please subscribe this channel. Telangana TET మరియు DSC ప్రత్యేకం. తెలంగాణ టెట్ మరియు DSC social material మా యాప్లో అవైలబుల్ ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పొందవచ్చు. 9494525644. 10th class social 16th lesson భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ క్విక్ రివిజన్. భారత ఎన్నికల సంఘం ఏర్పాటు 1950 జనవరి 25. భారత ఎన్నికల సంఘం దేశంలో ఎన్నికలను నిర్వహిస్తుంది. ఇది స్వయం ప్రతిపత్తి గల రాజ్యాంగ సంస్థ. ఓటర్ల జాబితాను రూపొందించి లోక్సభ, రాజ్యసభ, రాష్ట్ర శాసనసభలు, రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి ఎన్నికలు నిర్వహిస్తుంది. ఎన్నికల నియమావళి భారత ఎన్నికల సంఘం రాజకీయ పార్టీల కోసం రూపొందిస్తుంది. 2010 జనవరి 25 భారత ఎన్నికల సంఘం ఏర్పడి 60 సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా వజ్రోత్సవాలు నిర్వహించారు మరియు 2011 జనవరి 25న తొలి ఓటర్ల దినంగా ప్రకటించారు. 14% బ్రిటిష్ పాలనా కాలంలో కేవలం 14% జనాభా మాత్రమే ఓటు హక్కుని కలిగి ఉండేవారు. 1952 తొలి సార్వత్రిక ఎన్నికల సమయంలో 17.32 కోట్ల ఓటర్లుండగా ప్రస్తుతం 67 కోట్లు దాటింది. 45 లక్షల సిబ్బంది. మన దేశంలో ఈ భారీ ఎన్నికల ప్రక్రియను ఎన్నికల సంఘం సుమారు 45 లక్షల సిబ్బందితో నిర్వహిస్తుంది. ప్రత్యేక సిబ్బంది. కేంద్ర ఎన్నికల సంఘానికి ఎన్నికల నిర్వహణ కోసం ప్రత్యేక సిబ్బంది లేరు. 324 రాష్ట్రపతి గవర్నర్ల అనుమతితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సిబ్బందిని ఎన్నికల నిర్వహణ కోసం తీసుకుంటుంది. ఆ సమయంలో ప్రభుత్వ శాఖలపై కేంద్ర ఎన్నికల సంఘానికే అధికారం ఉంటుంది. కేంద్ర ఎన్నికల సంఘం అనుమతి లేకుండా ప్రధాన నిర్ణయాలు తీసుకోకూడదు. ప్రధాన ఎన్నికల అధికారి. భారతదేశంలో ఎన్నికల కమిషన్కు అధిపతి. జాతీయ, రాష్ట్ర శాసనసభల ఎన్నికలను సజావుగా నిష్పక్షపాతంగా జరపడానికి రాజ్యాంగబద్ధంగా పలు అధికారాలు ఇవ్వబడ్డాయి. ఇతడు సాధారణంగా భారత సివిల్ సర్వీసుకు చెందినవాడై ఉంటాడు. పదవీ కాలం 6 సంవత్సరాలు లేదా 65 సంవత్సరాలు నిండే వరకు ప్రధాన ఎన్నికల కమిషనర్ ఇతర కమిషనర్లకు మధ్య అధికారాలు, హోదాలు, జీతభత్యాల్లో వ్యత్యాసాలు లేవు. నిర్ణయాలను సాధారణంగా ఏకగ్రీవంగా తీసుకుంటారు, లేదంటే మెజారిటీ ప్రాతిపదికపై నిర్ణయాలను అమలు చేస్తారు.
ఏకసభ్య సంస్థ మరియు త్రిసభ్య సంస్థ. మొదట ఎన్నికల సంఘం ఏకసభ్య సంస్థగా, అంటే ఒక ప్రధాన ఎన్నికల అధికారితో మాత్రమే పనిచేసింది. దీన్ని 1993 త్రిసభ్య సంస్థగా మారుస్తూ ఇద్దరు కమిషనర్లను అదనంగా నియమించారు. టిఎన్ శేషన్ 1990 నుండి 1996. ఎన్నికల కమిషన్ శేషన్ కాలం నుండి గణనీయమైన ప్రజాభిమానాన్ని చూరగొన్నది. శేషన్ భారత ఎన్నికల్లో అవినీతిని అంతం చేయడానికి ఎంతగానో ప్రయత్నం చేశారు. అతని తర్వాతే ఎన్నికల కమిషన్ అధికారాల గురించి దేశవ్యాప్తంగా ఒక గుర్తింపు వచ్చింది. టిఎన్ శేషన్ సిఫారసులు. ప్రచార సమయాన్ని నామినేషన్ ఉపసంహరించుకునేందుకు నిర్ణయించిన తేదీ నుండి 14 రోజులుగా నిర్ణయించారు. ఒక అభ్యర్థి ఒకేసారి రెండు కంటే ఎక్కువ నియోజకవర్గాల నుండి పోటీ చేయరాదు. ఏదైనా నేరంలో కనీసం 2 ఏళ్లు శిక్ష అనుభవిస్తే 6 ఏళ్ల పాటు ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించాలి. అభ్యర్థి మరణిస్తే ఎన్నిక వాయిదా వేయాలి కానీ రద్దు చేయకూడదు. ప్రచారం పూర్తయ్యాక 48 గంటల వరకు మద్యం అమ్మకాలు నిషేధించాలి. రాజ్యాంగంలోని 15వ భాగం. రాజ్యాంగంలోని 15వ భాగంలోని ఆర్టికల్ 324, 329 వరకు ఎన్నికల సంఘం నిర్మాణం, అధికార విధులను గురించి వివరించారు. ఓటింగ్ వయస్సు. ప్రారంభంలో రాజ్యాంగంలో ఓటింగ్ వయస్సు 21 ఏళ్ళు ఉండేది. 61వ రాజ్యాంగ సవరణ. 1988లో 61వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటింగ్ వయసును 18 ఏళ్లకు తగ్గించారు. పార్లమెంటు. రాష్ట్ర శాసనసభ్యుల అనర్హతలను సంబంధించి రాష్ట్రపతి, గవర్నర్లకు సూచనలు ఇస్తుంది. పార్టీల మధ్య వివాదాలను విని పరిష్కరిస్తుంది. ఈ సందర్భంలో ఎన్నికల కమిషన్ పాక్షిక న్యాయస్థానంగా పనిచేస్తుంది. జనవరి 1. ఎన్నికల కమిషన్ నియమావళి ప్రకారం ఎన్నికలు జరిగే సంవత్సరంలో ఆ ఏడాది జనవరి 1 నాటికి 18 సంవత్సరాలు నిండినవారు కుల, జాతి, మత, లింగ, భాషపరమైన భేదాలు లేకుండా ఓటరుగా నమోదు చేసుకోవచ్చు. దీనినే సార్వజనీన ఓటు హక్కు అంటారు. ఎలక్టోరేట్. ఓటర్లందరికీ కలిపి ఎలక్టోరేట్ అంటారు. రాజకీయ పార్టీ ఆవిర్భావం. నిబంధనావళిని రాసుకొని ఎన్నికల కమిషన్ దగ్గర రిజిస్టర్ చేయిస్తే రాజకీయ పార్టీ ఆవిర్భవిస్తుంది. రాజకీయ పార్టీలకు గుర్తులు ఎన్నికల సంఘం కేటాయిస్తుంది. ప్రాంతీయ పార్టీ. రాష్ట్రంలో పోలైన ఓట్లలో 3% ఓట్లు లేదా 3 శాసనసభ స్థానాలు పొందితే ఎన్నికల సంఘం ఒక పార్టీని ప్రాంతీయ పార్టీగా గుర్తిస్తుంది.
జాతీయ పార్టీ సాధారణ ఎన్నికల్లో కనీసం 4 రాష్ట్రాల్లో పోలైన ఓట్లలో 6% చొప్పున పొందిన ఓట్లు లేదా 4 వేర్వేరు రాష్ట్రాల నుండి 11 లోక్సభ సీట్లు సాధిస్తే అది జాతీయ పార్టీగా గుర్తింపు పొందుతుంది. ఎలక్షన్ మాల్ ప్రాక్టీస్, ఎన్నికల అనుచిత ప్రవర్తన. ఎన్నికల ప్రవర్తన నియమావళిని అతిక్రమిస్తే మాల్ ప్రాక్టీస్గా పరిగణించి క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. 100 మీటర్ల పరిధి, పోలింగ్ స్టేషన్కు 100 మీటర్ల పరిధిలో ప్రచారం నిర్వహించకూడదు. 48 గంటలు, ఎన్నికలకు 48 గంటల ముందుగా ప్రచారం నిలిపివేయాలి. ఎస్ఎంఎస్లు కూడా నిషిద్ధం. డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి కేసు 2013. 2013లో సుబ్రహ్మణ్య స్వామి కేసులో సుప్రీంకోర్టు ఓటరు తన ఓటును వినియోగించుకున్న తర్వాత తాను ఓటు వేసిన అభ్యర్థి పేరు, గుర్తు మొదలైన వివరాలతో కూడిన ముద్రిత పేపర్ని పొందటానికి వీలుగా ఈవీఎంలలో VVPAT ఏర్పాటు చేయాలని పేర్కొంది. VVPAT voter verified paper audit trail. People Union of Civil Liberties case 2013. పోటీ చేస్తున్న అభ్యర్థులను కాదని వారికి ప్రతికూలంగా ఓటు వేసే అధికారం ఓటరికి ఉంటుందని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ తీర్పు అమలు చేయడానికి నోటాను ఏర్పాటు చేసింది. NOTA, none of the above. NOTA అనేది వ్యక్తి భావ ప్రకటన స్వేచ్ఛలో భాగమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. నోటాని తొలిసారిగా ప్రవేశపెట్టినది. తొలిసారిగా ఢిల్లీ, మిజోరాం, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో 2013లో ప్రవేశపెట్టారు. నోటా అనేది కేవలం ఐచ్ఛికం మాత్రమే. అభ్యర్థి గెలుపు లేదా ఓటమిని ఇది ప్రభావితం చేయదు. నోటాకే ఎక్కువ ఓట్లు వచ్చినా కూడా తర్వాత స్థానంలోని వ్యక్తి గెలుపొందినట్లుగా ప్రకటిస్తారు. People's Union of Civil Liberties case 2013. పార్లమెంటు, రాష్ట్ర శాసనసభలకు పోటీ చేసే అభ్యర్థి నేర చరిత్ర, జీవిత భాగస్వామి, పిల్లలు, ఆస్తులు, అప్పులు, విద్యార్హత మొదలైన అంశాలతో కూడిన ప్రమాణ పత్రాన్ని తప్పనిసరిగా వెల్లడించాలని పేర్కొంది. సెక్యూరిటీ వాహనాలు. ఎన్నికల సమయంలో ప్రభుత్వ వాహనాలను ప్రచారానికి వాడకూడదు. సెక్యూరిటీ వాహనాలు 3కి మించితే దాన్ని ఎన్నికల వ్యయంలో చూపించాలి. గ్రాంట్లు చెల్లింపులు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడ్డాక ఎలాంటి గ్రాంట్లు చెల్లింపులు చేయకూడదు. కొత్త పథకాలు ప్రకటించకూడదు. శంకుస్థాపనలు చేయకూడదు. హామీలు ఇవ్వకూడదు. స్టేట్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్, రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి, రాష్ట్ర స్థాయిలో ఎన్నికల సంఘానికి సహాయకారిగా ఉంటాడు.
కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని సంప్రదించి వీరిని నియమిస్తుంది. ఈ పదవికి రాజ్యాంగ ప్రతిపత్తి లేదు. సాధారణంగా సీనియర్ ఐఏఎస్ అధికారిని నియమిస్తారు. రాష్ట్రంలో జరిగే పార్లమెంటు, రాష్ట్ర శాసనసభల ఎన్నికలు ఇతని పర్యవేక్షణలో జరుగుతాయి. జిల్లా కలెక్టర్ జిల్లా స్థాయిలో ముఖ్య ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తారు. రిటర్నింగ్ అధికారి ప్రతి నియోజకవర్గంలో ఎన్నికలను నిర్వహించడానికి, పర్యవేక్షించడానికి ఒక అధికారిని నియమిస్తారు. ఈ అధికారిని రిటర్నింగ్ అధికారి అంటారు. నామినేషన్ పేపర్స్: అభ్యర్థులు తన నామినేషన్ పేపర్స్ని రిటర్నింగ్ అధికారికి సమర్పిస్తారు. స్క్రూటినీ: రిటర్నింగ్ అధికారి తమకు సమర్పించిన నామ ప్రతిపాదనలను పరిశీలిస్తారు. EVM, electronic voting machine. Presiding officer polling కేంద్రాలను నెలకొల్పి పోలింగ్ స్టేషన్లో విధులు నిర్వహించడానికి ప్రిసైడింగ్ ఆఫీసర్ను నియమిస్తారు. ఇతనికి సహాయంగా మరికొంతమందిని పోలింగ్ ఆఫీసర్గా నియమిస్తారు. ఇండెలిబుల్ సిరా గుర్తు: ఓటు హక్కును వినియోగించుకోబోతున్న వారి ఎడమ చేతి చూపుడు వేలిపై చెరిగిపోని సిరా గుర్తు పెడతారు. బ్యాలెట్ పత్రం: ఈవీఎంలు కాకుండా బ్యాలెట్ డబ్బాలను వాడుతుంటే బ్యాలెట్ పత్రంలో స్వస్తిక్ ముద్ర వేసి నిర్ణీత విధంగా మడిచి బ్యాలెట్ పెట్టెలో వేస్తారు. సాధారణ ఎన్నికలు: 5 సంవత్సరాలకు ఒకసారి దేశం లేదా రాష్ట్ర స్థాయిలో జరిగే ఎన్నికలను సాధారణ ఎన్నికలు అంటారు. ఉప ఎన్నికలు: ఒకటి లేదా కొన్ని ఖాళీలకు నిర్వహించే ఎన్నికలను ఉప ఎన్నికలు అంటారు. మధ్యంతర ఎన్నికలు: 5 సంవత్సరాల పూర్తి కాలం గడవక ముందే శాసనసభకు లేదా పార్లమెంటుకి ఎన్నికలు నిర్వహిస్తే వాటిని మధ్యంతర ఎన్నికలు అంటారు. పోస్టల్ బ్యాలెట్: ఎన్నికలలో విధులు నిర్వహిస్తున్న సిబ్బంది ఎన్నికల కంటే ముందే తమ ఓటు హక్కును బ్యాలెట్ పేపర్ ద్వారా వినియోగించుకుంటారు. దీనిని సంబంధిత అధికారులు వారి వారి స్వంత పోలింగ్ స్టేషన్లకు ప్రత్యేక ఏర్పాట్ల ద్వారా పంపిస్తారు. Thank you friends. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.